బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం అద్దేపల్లి గ్రామానికి చెందిన 59 ఏళ్ల కనగాల బాలరామకృష్ణ గత 5 ఏళ్లుగా గుంటూరు కృష్ణనగర్ లో నివసిస్తున్నారు. ఆగస్టు 3వ తేదీన గుంటూరు గుజ్జనగుండ్ల నుండి పట్టాభిపురం వైపు ఎలక్ట్రీషియన్ పనికి బయలుదేరి సైకిల్ పై వెళ్తుండగా కారు ప్రమాదంలో తలకు తీవ్ర గాయమవడంతో ఆస్టర్ రమేష్ గుంటూరు హాస్పిటల్ కి తరలించారు. అత్యవసర చికిత్స పొందుతూ 7వ తేదీ తెల్లవారుజామున బ్రెయిన్ డెడ్ గా నిర్ధారించి చికిత్సను అందిస్తున్న న్యూరాలజీ చీఫ్ డాక్టర్ కుమారవేల్ విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలియజేశారు. కుటుంబం బలరామకృష్ణ జీవితం నిలవపోయినా ఆయన శరీర భాగాలు ఇంకొంతమందికి కొత్త జీవితం ఇవ్వాలనే మహోన్నత ఆలోచనతో వారు జీవన్ దాన్ ట్రస్ట్ ద్వారా అవయవదానం చేసేందుకు ముందుకొచ్చారు.
పేషెంట్ భట్టిప్రోలు మండలంలో వాళ్ళ ఊరది. అయితే ఆయన సైకిల్ మీద వెళ్తుంటే అది దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ జరగటము, తలకి బలమైన గాయం తగలటము, బ్రెయిన్ డెడ్ అవటము, ఆర్గాన్స్ వాళ్ళు రిట్రీవ్ చేయడానికి రమేష్ హాస్పిటల్లో వీరు మంచి ప్రయత్నమే చేశారు. ఇక్కడ అనూష తను ఒక గొప్ప కౌన్సిలర్, చాలా బాగా కౌన్సిలింగ్ చేసి వాళ్ళు పిల్లలిద్దరు కూడా బాగా ఎడ్యుకేటెడ్, ఇద్దరు బీటెక్ చదివి ఉన్నారు, యూత్ వారు. వారి ఫాదర్కి ఇలా జరిగింది, బ్రెయిన్ డెడ్ అయింది. చాలామంది ఇక్కడ ఐసీయూలో ఒక హార్ట్ కావాలను, ఒక లివర్ కావాలను, ఒక కిడ్నీ కావాలను, లంగ్ కావాలను, ఒక ఐ కావాలను చాలామంది వెయిట్ చేస్తున్నారు అని కౌన్సిలింగ్ చేసిన మీదట వాళ్ళు చాలా బాగా అర్థం చేసుకొని ఈ ఇద్దరు పిల్లలు చక్కగా వాళ్ళ ఫాదర్కి చనిపోయిన తర్వాత ఒక బూడిద కుప్పగా మిగలటం కానీ, ఒక మట్టిగా మిగలటం కానీ మాకు ఇష్టం లేదు సార్, మీరు వారి ఆర్గాన్స్ ఎవరికన్నా అవసరమైన వాళ్ళకి ఇవ్వండి అంటే మనము వారు ముందుకు రావటము, ఇక్కడ హాస్పిటల్ వెంటనే వారిని వెంటిలేటర్ మీద పెట్టి చక్కగా అంత ఆర్గన్స్ అన్నీ కూడా అలైవ్గా ఉండేలా చేసి మనకి బ్రెయిన్ డెడ్ డిక్లేర్ చేసి వాళ్ళ అయితే దురదృష్టవశాత్తు హార్ట్ పనికి రావట్లేదు, వారి హార్ట్ అది లంగ్స్ కూడా పనికి రావట్లేదు. ఇప్పుడు 2 కిడ్నీలను ఒక లివర్ మాత్రం అక్కడ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి రెడీ చేశాము. వాటిలో ఒక కిడ్నీ ఒక లివరు ఇక్కడే తీసుకున్నారు, ఒక కిడ్నీ మాత్రం విజయ హాస్పిటల్స్కి వెళ్తుంది. సో అలాంటి గొప్ప బలరామకృష్ణ అనే ఒక 59 ఏళ్ల మగ మనిషి మరణించినా జీవించినట్లేను. ఎందుకంటే తను మరణిస్తూ కూడా ఒక మెసేజ్ ఇచ్చాడు సమాజానికి. మనము ఒక పాము కానీ ఒక బెల్ట్గా ఉపయోగపడుతుంది, ఒక చెట్టు మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది, మీకు తెలుసు, అవన్నీ చెప్పడం కాదు. మనకి ప్రతి మనిషి అలా ఈ మహిళామణి నిజంగా ఆవిడ చేతులెత్తి మనం నమస్కరించవచ్చు. ఈవిడ ఒక మెసేజ్గా నిలుస్తుంది. చాలా బాధగా ఉంది ఆవిడ ఇవాళ రోజున మన ముందు ఇలా నుంచోటి మాకు కూడా బాధగా ఉందమ్మా. మీకు నమస్కారం, మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీకు ఆ దేవదేవుడు జీవితాంతం మీ పిల్లల్ని కాపాడాలని, పైనున్న మీ హస్బెండ్ కూడా ఇలాంటి మెసేజ్ ఇస్తూ పిల్లలకి పూర్తిగా అండగా ఉండాలని, మీకు సమాజం కూడా అండగా ఉండాలని, ఇలాంటి వాళ్ళకి.
ప్రభుత్వం అండ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీడియా మిత్రులు కూడా ఇలాంటి వారి గురించి మీరు మంచిగా మెసేజ్ ఇవ్వండి. ఎందుకంటే మిగతా వాళ్ళు ముందుకు రావాలి. ఎంతోమంది.
ఇప్పుడు సార్ చెప్పినట్టు బలరామకృష్ణ అనే పేషెంట్, ఆవిడకి వాళ్ళ వైఫ్ అండ్ పిల్లలు, వాళ్ళకి మనం వాళ్ళ ఫాదర్ని తెచ్చివ్వలేము, ఆవిడకి మనం వాళ్ళ వైఫ్ హస్బెండ్ని తెచ్చివ్వలేము, కానీ ఆయన త్రూ ఒక ఐదారుగురిని అయితే బతికించగలుగుతున్నాము. వెళ్ళిపోయిన వాళ్ళని ఎదురిగి తాలేము, కానీ ఆయనలాగా ఆయన ఇంకా బతికున్నారు అనే ఫీలింగ్ మాత్రం పిల్లలకి ఆవిడకి తప్పకుండా వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన భౌతికంగా లేకపోయినా ఆయన ఆర్గాన్స్ త్రూ కొంతమంది బతుకున్నారు కాబట్టి వాళ్ళల్లో మన వాళ్ళని వాళ్ళల్లో చూసుకోవచ్చు అనేది ఉద్దేశం అండి. మీడియా వాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయగలరు, అది మాకు బాగా తెలుసు. సో మీరు బాగా ఆర్గాన్ డొనేషన్ని ప్రమోట్ చేస్తే ఎక్కువ మంది ముందుకొచ్చి ఆర్గాన్ డొనేషన్ దాని మీద కానీ ప్లెడ్జ్ తీసుకొని.
నమస్కారం అండి. నా పేరు రాజశేఖర్. నేను బలరాం కృష్ణ గారి చిన్నబ్బాయిని. మా నాన్నగారు మొన్న ఆదివారం ఉదయం 10 గంటలకి కార్ యాక్సిడెంట్కి గురవటం జరిగింది. తదనంతరం మేము జీజీహెచ్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వటం జరిగింది. తలకి బాగా బలమైన గాయం జరగటం వల్ల నాన్నగారికి బ్రెయిన్ డెడ్ అవ్వటం జరిగింది. బ్రెయిన్ డెడ్ అంటే నాన్నగారు ఎలాగో తిరిగి రారని చెప్పి అవయవాలన్నీ బాగానే ఉన్నాయి కాబట్టి ఆయన మనతో సజీవంగా లేకపోయినా ఆయన అవయవాలు ఎక్కడో మన కోసం కొట్టుకుంటూ ఉంటాయి, ఇంకొకరిని బతికిస్తాయి అనే హోప్ తోటి మా ఫ్యామిలీతో డిస్కస్ చేసుకొని ఇలా ఆర్గాన్ డొనేట్ చేద్దామని సిద్ధమయ్యాము. అలాగే అందరినీ కోరుకునేది ఒకటి, రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మాకు లోటు జరిగింది, ఎవరికి జరగకూడదు ఖచ్చితంగా. అలాగే మన దేశంలో పేదలు ఎక్కువ ఉంటారు. హాస్పిటల్.
నేను ట్రాన్స్ప్లాంట్ కోఆర్డినేటర్ని. సో చాలామందికి ఏంటంటే ఈ అవయవదానం ఇవన్నీ అంటే చాలా భయాలు, అపోహలు అవన్నీ ఉంటాయన్నమాట. మనం ఎంత ఎడ్యుకేట్ చేసినా, ఏం చేసినా ఆ క్షణంలో వాళ్ళు ఫీల్ అయ్యే పెయిన్ ముందు మనం ఇవన్నీ చెప్పలేము. సో మనం ఏంటంటే వాళ్ళకి అపోహలు ఇవి ఉండకుండా ఉండాలి అంటే ముందుగానే మనం దీని గురించి అందరికీ చెప్తూ ఉండాలి. అందరికీ ఇలాంటి పరిస్థితి రావాలని ఎవరూ కోరుకోరు. కానీ ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది తెలుసుకుని ఉండాలి మనము. సో మీకు అట్లా ఎవరికైనా ఏదన్నా ఆర్గాన్ డొనేషన్ గురించి కానీ, అసలు ఈ ప్రక్రియ గురించి కానీ, ఈ విధి విధానాలన్నీ ఎలా జరుగుతాయి ఏంటి అంటే మేము ఎవరో ఒకళ్ళం మీకు టచ్లోనే ఉంటామండి. మా ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాము. ఏ టైంలో అయినా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. దీని గురించి కంప్లీట్గా ఎడ్యుకేట్ చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాము. Thank you అండి.